Hi hello welcome back. ఈ వీడియోలో ఏంటంటే ఏపీ డిగ్రీ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించి అలాట్మెంట్ ఆర్డర్ అనేది ఇలాగైతే ఉంటుంది అనమాట. సో ఇలా ఉంటేనే మీకు ఫీజ్ ఫీజ్ రింబర్స్మెంట్ అనేది రావడం అయితే జరుగుతుంది. సో ఎలా ఉండాలి ఏంటి అనే దానికి సంబంధించి క్లియర్గా డీటెయిల్గా యొక్క వీడియోలో అయితే మనం అయితే మాట్లాడుకుందాం. సో దాని నుంచి ఒక లైక్ అనేది చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే నేను స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను కదా, ఇలాగైతే ఉంటుంది అనమాట మనకైతే. సో ఇక్కడ డీటెయిల్స్ అయితే హైడ్ చేశాను. సో ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ ఉంటుంది, అప్లికేషన్ ఐడి ఉంటుంది, and candidate name, general and region and category అయితే ఉంటుంది. అండ్ కింద అయితే మనకు అలాట్మెంట్ ఆర్డర్కి సంబంధించి ఏ ప్లేస్లో సీట్ అలాట్ అయ్యింది అనేది అయితే ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడ ఫస్ట్ అయితే మీకు కాలేజ్ నేమ్ అనేది ఉంది. సో కాలేజ్ నేమ్ పక్కన మీకు ఏ బ్రాంచ్లో వచ్చింది అంటే ఏ గ్రూప్లో వచ్చింది, బిఏనా, బీబీఏనా, బీసీఏనా, లేదంటే ఏంటి బీకామా, బీకామ్ కంప్యూటర్ అప్లికేషన్స్ ఏంటి అన్నది అయితే ఉంటుంది. అండ్ కింద అయితే ఎస్సీ గర్ల్స్ you're అనేసి అయితే ఉంటుంది అనమాట. సో ఇలాగైతే ఉంటుంది. అండ్ యాన్యువల్ ట్యూషన్ ఫీ అన్నది అయితే ఉంటుంది కింద అయితే. సో ఇక్కడ అంటే మీకు మీకు ఒక గ్రూప్లో మీ కాలేజ్కి ఎంత ట్యూషన్ ఫీ అన్నది ఉంది అన్నది అయితే ఇక్కడైతే ఉంటుంది అనమాట. సో ఎంత ఏంటి అన్నది అయితే మీరు చూసుకొని మీరైతే అక్కడ కాలేజ్లో పే చేయాల్సి ఉంటుంది. అండ్ గవర్నమెంట్ కాలేజెస్లో అయితే మీరు ఫస్టే పే చేయాల్సిన అవసరం లేదు. బట్ కొన్ని వేరే ప్రైవేట్ కాలేజెస్లో ఏంటంటే వాళ్ళు అంటే మీరు టూ అంటే ట్యూషన్ ఫీ అండ్ ప్రతి ఒక్కటి ఫీ అన్నది పే చేయడానికి ఎలిజిబుల్లా కాదా అన్నది కొద్దిగా చూసి మీకు సీట్ ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ఎందుకంటే వాళ్ళు సీట్ అనేది లాస్ చేసుకోవడానికి ఎవరు చూడరు నాన్న. సో దానికి చెప్తున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే ప్రైవేట్ కాలేజెస్లో చాలా మంది ల్యాక్స్లో పే చేయడానికి రెడీగా ఉంటారు. సో ఇంకా మీకు క్లియర్గా ఒక ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. ఒక ఏ అనే కాలేజ్ అంటే అది ప్రైవేట్ కాలేజ్, అది టాప్ కాలేజ్. సో దానిలో ఇక్కడ మీకు అలాట్మెంట్ ఆర్డర్లో ఒక థర్టీ కే ఉందనుకోండి. సో అక్కడికి వెళ్ళి మీరు మాట్లాడారంటే సిక్స్టీ సెవెంటీ కే అయితే పే చేయాలి. దానికి ట్యూషన్ ఫీ అండ్ ఏదైతే ఫీజెస్ అయితే చెప్తారనమాట, బుక్స్ ఫీ అని ప్రతి ఒక్కటి మీ వాళ్ళు అయితే చెప్తారనమాట. సో అలాగైతే ఉంటుంది. బట్ గవర్నమెంట్ కాలేజెస్లో ఇక్కడ ఎంత అయితే ఉందో అంతే పే చేయాలి. బట్ మీరు ఫస్టే పే చేయరు, తర్వాత అయితే పే చేస్తారనమాట అది. సో అండ్ ఇంకోటి ఏంటంటే కింద అయితే కొద్దిగా ఉంటుంది అనమాట ఇన్ఫర్మేషన్ అనేది, ఇన్స్ట్రక్షన్స్ అయితే ఉంటాయి. లైక్ అంటే మీకు ఫీజు రింబర్స్మెంట్కి సంబంధించి ఉంటుంది అనమాట. ఫీజు రింబర్స్మెంట్కి కంపల్సరీగా ఎవరు గవర్నమెంట్ ఉద్యోగం అయితే చేయకూడదు. అండ్ మీకైతే మీ యొక్క ఫ్యామిలీలో ఎవరికి గవర్నమెంట్ ఉద్యోగం అయితే ఉండకూడదు. టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ కన్నా బిలో యాన్యువల్ ఇన్కమ్ అయితే ఉండాలి. అండ్ క్యాష్ ఇన్కమ్ సర్టిఫికేట్లో అయితే మీకైతే అంత అయితే amount two point five lakhs కన్నా బిలో ఉండాలి. అండ్ ఎవరు మీ ఫ్యామిలీలో గవర్నమెంట్ ఉద్యోగం అయితే చేయకూడదు. అండ్ నార్మల్గా చిన్న చిన్న ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో అదైతే ఓకేనా అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే నార్మల్గా మీ యొక్క క్యాష్ అంటే క్యాష్ని బట్టి కూడా వాళ్ళైతే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. If you applicable, మీరు అప్లై అంటే మీరు ఏమన్నా దానికి ఎలిజిబుల్ అయ్యారంటే ఫీజు రింబర్స్మెంట్ అనేది వస్తుంది. అండ్ కింద కూడా మీకు అయితే ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఉన్నాయి. అండ్ ఏ ఏ సర్టిఫికేట్స్ కావాలనేది కూడా ఉంది. ఈ యొక్క సర్టిఫికేట్స్ సంబంధించి క్లియర్గా ఒక వీడియో అనేది చేశాను, ఎవరైనా చూడుకోకున్నట్లయితే ఆ వీడియో చూడండి. అలాగే మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి, అదేంటంటే
సహస్ర కాలేజ్ అన్నమాట. ఈ కాలేజ్ నెల్లూరులో ఉంది. వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్న కోర్సెస్ అయితే B S C nursing, B pharmacy, Pharm D, B P T courses అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ స్పెషల్గా ఉమెన్స్ కాలేజ్ కూడా ఉంది. సో ఉమెన్స్ కాలేజ్ కూడా అయితే S P S W and co education college కూడా ఉంది. కో ఎడ్యుకేషన్ కాలేజ్కి సంబంధించి కోడ్ అయితే ఎస్సిఓఎన్ అండ్ ఎస్పిఆర్సి. సో ఇవి వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. మీరైతే వెబ్ ఆప్షన్స్ అనేది పెట్టుకోండి. అండ్ మేనేజ్మెంట్ సీట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మేనేజ్మెంట్ సీట్స్ అనేది కేవలం డెబ్బై వేలకే హాస్టల్ ఫీజుతో పాటు ప్రతి ఒక్కటి మీకైతే ప్రొవైడ్ అనేది చేస్తున్నారు. అండ్ ఈ కాలేజ్ అన్నది I S O certified and hundred percent placement assistance కూడా వీళ్ళైతే ప్రొవైడ్ అనేది చేస్తున్నారు. సో మీరు ఈ యొక్క కాలేజ్లో జాయిన్ అవ్వాలి అన్నా, లేదంటే మీకు ఇంకా డీటెయిల్స్ ఏమన్నా కావాలి అన్నా, స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తున్న నంబర్కి అయితే ఒకసారి కాంటాక్ట్ అనేది అవ్వండి. వాళ్ళైతే ఇంకా మీకు క్లియర్గా డీటెయిల్స్ అనేది వాళ్ళైతే మీకు అయితే చెప్తారనమాట.
సో ఇలాగైతే మనకు సీట్ అలాట్మెంట్ ఆర్డర్ అనేది వస్తుంది అనమాట. సో మీరైతే దీన్ని అయితే చూసేసి మీరైతే రిపోర్ట్ అనేది చేయండి. అండ్ మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తొందరలో సీట్ అలాట్మెంట్స్ అనేది వస్తుంది. సీట్ అలాట్మెంట్స్ వచ్చిన నెక్స్ట్ మినిట్ నేను మీకు వీడియో అనేది పబ్లిష్ చేస్తాను కాబట్టి ఒక లైక్ అనేది చేసి సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ప్లీజ్ ఒక లైక్ అనేది చేసి సబ్స్క్రైబ్ అనేది చేసుకున్నాను. అండ్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుస్తుంది ఎలా ఉంటుంది ఏంటి అన్నది. సో ఇదైతే లాస్ట్ ఇయర్ అనమాట. Thank you so much watching. Have great day. Signing off from Jeevan Education.